నాకు రోడ్డు పక్కన ఆగి మిరపకాయ బజ్జీలు తినాలని కోరిక, 10 ఏళ్ళుగా తీరలేదు ఆ కోరిక.
మిరపకాయ బజ్జీ తినమంటే మిరపకాయ బజ్జీయే తినాలి. కొందరు అరివీర భయంకర పరాక్రములు ఉంటారు. మిరపకాయ బజ్జీలు వేయించుకుని మిరపకాయ తీసేసి ఆ శనగపిండి తింటాడు. నమస్కారం పెట్టాలి వీడికి. వీడికి నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాలి. నువ్వు మిరపకాయ బజ్జీ తినే దమ్ము లేనప్పుడు తినడం మానే, దాన్ని అవమానించకూడదు. శనగపిండి తినడం ఏంటి? శనగపిండి తింటానంటే ఒట్టిపిండి కలుపుకుని తిని, మిరపకాయ ఎందుకు అంటే దమ్ము లేదనమాట. దానికి మళ్ళీ అందులోకి చట్నీలు గిట్నీలు నంచుకోకూడదు. మిరపకాయ బజ్జీ యాజ్ it is ఉన్నది ఉన్నట్టు తినగలిగిన వాడే సరైన మొగాడు, సరైన ఆడది. 4 మిరపకాయ బజ్జీలు తిన్నప్పుడు సంసారం ఎందుకు పని లేక. కారం ఉండాలి, కాస్త కారం తినాలి. వస్తుంది కారం తింటే కోపం రాదు. కోపం ఉన్నవాడు కూడా కారం తినచ్చు, అది వేరే విషయం. కారానికి కోపానికి ఏం సంబంధం లేదు. కారం తిన్నది అరిగేలా చేస్తుంది. కారం నొప్పులు, మోకాళ్ళ నొప్పులు సహా అన్ని రకాల నొప్పులకి మందు కారం.
చూసి గరికపాటి మిరపకాయని పెడతాడు ఎవడు.